Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం samantha రూత్ ప్రభు అందానికి సంబంధించిన రహస్యాలను తెలుసుకోబోతున్నాం. ఆమె అందం, ఆరోగ్యం, చర్మం కాంతివంతంగా ఉండటానికి ఆమె ఏమి చేస్తుందో తెలుసుకుందాం. మొదట, samantha ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటుంది. ఆమె డైట్లో తాజా పండ్లు, ఆకుకూరలు, ప్రోటీన్ పుష్కలంగా ఉన్న ఆహారం మరియు తృణధాన్యాలు ఉంటాయి. గ్రీన్ జ్యూస్ మరియు వాటర్ రిచ్ ఫుడ్స్ ఆమె డైట్లో భాగం. samantha నీళ్లు ఎక్కువగా త్రాగడం చాలా ముఖ్యం అని నమ్ముతుంది. రోజుకు ఎనిమిది నుండి పది గ్లాసుల నీళ్లు తాగి, తన చర్మాన్ని సహజంగా నైట్రిషియస్గా ఉంచుకుంటుంది. ఆరోగ్యం కాపాడుకోవడానికి ఫిట్నెస్ కూడా ముఖ్యం. samantha రోజూ వ్యాయామం చేస్తుంది. ఆమె ఎక్సర్సైజ్లలో కార్డియో, స్క్వాట్స్, పిలా ఈ వ్యాయామాలు ఆమె శరీరాన్ని ఫిట్గా ఉంచి, శక్తిని పెంచుతాయి. samantha తన చర్మ సంరక్షణకు సహజమైన పద్ధతులు పాటిస్తారు. యాంటీ ఏజింగ్ మాస్క్లు, హైడ్రేటింగ్ ప్రోడక్ట్స్ మరియు సున్నితమైన క్లీన్జర్లు ఆమె చర్మాన్ని కాంతివంతంగా ఉంచడానికి ఉపయోగిస్తారు. samantha సహజ అందం ప్రొడక్ట్స్ను ఉపయోగించడం చాలా ఇష్టపడుతుంది. ఆమె క్లీన్జింగ్ కోసం ఆలివ్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ లేదా నిమ్మరసం వంటివి ఉపయోగిస్తుంది. ఇవి ఆమె చర్మాన్ని నమ్మదగిన విధంగా సంరక్షిస్తాయి. ఈ సహజమైన పద్ధతులు సమంతకు తన అందాన్ని కాపాడుకోవడంలో. మీరు కూడా ఈ బ్యూటీ సీక్రెట్లను ప్రయత్నించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చెప్పి బెల్ని కొట్టేయండి.